హాయ్ హలో అందరికీ. చూడండి మా చిన్నోడు బొమ్మలు వేస్తున్నాడు ఇక్కడ కూర్చొని. ఇక్కడ బొమ్మలు వేస్తున్నా అంటే ఇవి డ్రాయింగ్ కలరింగ్ అనమాట. అంతే, హాలిడేస్ కదా ఇట్లా కలరింగ్ చేసుకుంటాడని తెచ్చాం. ఇక్కడ వీడు పెట్టేశాడు. మళ్ళీ లోపలికి వెళ్ళి ఇలా చూడండి, ఈడేమో బుక్ తెరిచినాడు. బుక్ తెరిచి రాసుకోరా అంటే మళ్ళీ ఏమో ఇక్కడ టీవీ, ఇక్కడేమో టీవీ చూసుకుంటూ ఉన్నాడు. మళ్ళీ ఎందుకు రా సగంలో ఆపి మళ్ళీ టీవీ చూస్తున్నా? చెప్పు.
ఓకే.
ఊకే ఏంది ఊకే? ఫస్ట్ ఇవి ఫినిష్ చేసి టీవీ చూడు. ఏందమ్మా ఏం బోరు?
ఫస్ట్ టిఫిన్ ఇదే తింటా, తర్వాత రాస్తా.
తర్వాత రాస్తావా? చెయ్యి ఆడ కళ్ళు పోతాయి. అది కంప్లీట్
నేను ఎప్పుడు చూసినా అదేనా రాసేది?
రాసేదే అంటే
టీవీ చూడనివా?
హాలిడేస్
పదేళ్ళు వెళ్ళి నేను టీవీ రాక.
పదేళ్ళు అయింది. సరే ఒక ఫైవ్ మినిట్స్ చూడు సరేనా? తర్వాత ఏం చేస్తావు?
Bye bye.
మా వాడు అండి, నేను చదువుకోరా రాసుకోరా అంటే ఇట్లా అంటారు. ఏమంటే చిన్నపిల్లాడు కదా మర్చిపోతాడని నా భయము. ఇంకా మధ్యాహ్నం వంట చేసేసాను, కరెంటు పోయింది, ఇప్పుడే వచ్చిందనమాట మాకు. రాత్రి పోయి వైట్ రైస్ చేసిన, మామిడికాయ పప్పు చేసిన. ఇదేమో చోలకాయ కర్రీ. ఇది నాకు ఒక్కదానికే, మా ఇంట్లో ఎవ్వరు తినరు, అందుకే నేను ఒక్కదాన్నే చేసుకున్నా కర్రీ. ఈరోజు ఇంటికాడ ఉన్నా కదండి, నాకైతే ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలా ఎదురు చూస్తుంది అనమాట, ఇది ఎప్పుడు క్లీన్ చేయాలా అని. ఈరోజు షాప్కి వెళ్ళలేదు నేను, ఈ ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసుకోవాలి. బట్టలు వాషింగ్ మిషన్కి వేయాలి, రెండు బెడ్షీట్లు నానబెట్టిన అవి కూడా ఉతకాలి. ఇంకా సరుకులు కూడా తేవాలండి. ఇంకా మార్కెట్కి వెళ్ళి కొన్ని సరుకులు అయిపోయినాయి, ఆ ఒక్కరు తెచ్చుకుంటా. ఊరికి వెళ్ళాలనుకుంటున్నాం మేము. మా చిన్నోడు చూడండి ఎలా పంచలే
రాణికుమారి ఏం చేస్తున్నావు రాణికుమారి?
టైల్స్ కడుగుతున్నా అండి.
నీకు నేను ఏం చెప్పినా కొంచెంసేపు రెస్ట్ తీసుకో స్వామి అని చెప్పిపోతే నువ్వు టైల్స్ అన్నీ చేసుకుంటూ ఇంకా అలసిపోతావా స్వామి?
మరి ఇంటికాడ ఉన్నప్పుడే క్లీన్ చేసుకోవాలి కదా, ఇంటికాడ ఉన్నప్పుడే క్లీన్ చేసుకోవాలి కదా. నాకెందుకో ఇంటి దగ్గర ఉండమని మా ఆయన చెప్పాడు. మా పెద్ద బాబు పోయాడు అనమాట షాప్కి నా బదులు. నేను ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నా పొద్దున్నుండి. సామాన్లు ఎన్నోటి ఉన్నాయి, ఇంకా మళ్ళీ ఎదురు చూస్తున్నాయి నా కోసం అవి. అంతే అండి, ఇంటికాడ ఉంటే ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది పని.
రెస్ట్ తీసుకో స్వామి అంటే పని చేసుకుంటుండు, టైర్డ్ అయిపో, బాగా మళ్ళీ పండుకోడు. Thank you, very good. బంగారు కొండ, ఇత్తడి బిందె, వెండి గిన్నె, ముత్యాల ముగ్గు.
ఆయన సడన్గా వచ్చి వీడియో తీశాడండి. నేను షాప్కి వెళ్ళలేదనమాట టూ డేస్ నుండి, నాకు కొంచెం తల తిరుగుతుంది, అందుకే ఇంటి దగ్గర ఉన్నాను. సరే అని క్లీన్ చేసుకుందామని క్లీన్ చేసుకున్నాను అనమాట. టైల్స్ ఒకటే తుడుద్దాం అనుకున్నా, ఇంకా అలానే స్టవ్ సామాన్ కూడా చాలా ఉంటే క్లీన్ చేసుకున్నా. నిన్నైతే ఈ ఫిల్టర్ క్లీన్ చేసిన అండి. కొంచెం దీనికి కవర్ ఉండింది, క్లీన్ చేసినప్పుడు అది కవర్ కూడా చింపేసిన అనమాట. దానికి కూడా కొంచెం అరిసినాడు, ఇంకా నువ్వు కవర్ చింపేసినావే అని.
ఇవైతే ఎంత కడిగినా నాకు ఎందుకు తెల్లగా అవడం లేదండి. ఏదైనా ఏదైనా చిట్కా ఉంటే మాత్రం చెప్పండి. ఎందుకో తెల్లగా అయితే అవ్వడం లేదు. చాలా రోజులు అయిందనమాట. అవి ఎంత కడిగినా కూడా అలానే అవుతున్నాయి నాకు. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.